Hi friends, welcome to Challa Vlogs. మీకు చూపిస్తున్న ఉత్తరం మగం రెండున్నరసరం హౌస్ చూడండి. గేట్ రూమ్ ఎంటర్ అవుతానే మెయిన్ వాకిల్ మెయిన్ డోర్ వస్తుంది. ఇంకా పైకి స్టెప్స్, మనకు డోర్ ఓపెన్ అవుతానే సిట్ అవుట్ వస్తుంది. డోర్ ఓపెన్ సిట్ అవుట్ వస్తానే సిట్ అవుట్లోనే రైట్ సైడ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉన్నది చూడండి. Cupboards, running cupboards, children's bedroom ఇది. పైన పియూపి, మిర్రర్ అంతా బాగున్నది. ఇంకా ఆర్చి వస్తుంది. ఆర్చి ఎంటర్ అవుతానే ఇది హాలు. హాల్ షోకేస్ చూడండి ఎంత బాగుందో, బాగా లుక్ బాగున్నది. ఇది పూజ గది. పూజ గది సింపుల్గా బాగా డిజైన్గా బాగున్నది. ఇది వంట రూము. వంట రూమ్ అంతా కబోర్డ్స్, గ్లాస్. ఈ గ్లాస్ పైన మళ్ళా పైన డోర్స్ కూడా వస్తాయి, కబోర్డ్స్ ఏదైనా పెద్ద సామాన్లు పెట్టుకునే దానికి. కింద డోర్స్, సింకు. హాల్లో నుంచి ఎంటర్ అయితే స్ట్రైట్గా పోతే ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి. మొత్తం కబోర్డ్స్, పైన రూమ్స్ అంతా. ప్యూబ్ అయితే సూపర్గా ఉంది. ఇది బాగా మంచి డిజైన్ ఉంది పియూపి. ఆ లుక్ బాగుంది ఫ్రెండ్స్ ఇది పియూపి. ఇది అటాచ్ బాత్రూము, వెస్టర్న్ టాయిలెట్. ఇది కూడా అటాచ్ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్ కూడా, వెస్టర్న్ టాయిలెట్, హ్యాండ్ వాష్ అన్నీ ఉన్నాయి. షవర్ కాడ నుంచి టోటల్ అన్నీ ఉన్నాయి. ఇంటికి బోరు కూడా ఉంది ఫ్రెండ్స్. బెడ్రూమ్ కిటికీ కూడా ఉన్నది. హాల్లో షోకేస్ చూడండి, నేను మీకు మళ్ళీ చూపిస్తున్నా. షోకేస్ అయితే బాగుంది ఫ్రెండ్స్, బాగా లుక్ అయితే బాగా ఎక్సలెంట్గా ఉంది. Back side direct gate room లోకి వచ్చేసామంటే గేట్ రూమ్లో మీకు కామన్ బాత్రూమ్ ఉన్నది, చూపిస్తా చూడండి. కామన్ బాత్రూమ్ ఇది. కామన్ బాత్రూమ్ ఇది కూడా వెస్టర్న్ టాయిలెట్. ఇది కూడా ఏమైనా గెస్ట్ పాడు వచ్చినా కూడా. ఇల్లు అయితే బాగుంది ఫ్రెండ్స్. బోరు.